మన ఈ ప్రదర్శనలో మూడో బహుమతి ఇరవై నాలుగు వేల రూపాయల మొత్తంలో పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బారెడ్డి గోపిరెడ్డి గారు, కామేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బారెడ్డి వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. టెంకాయ తీసుకురయ్యా. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా బారెడ్డి వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు వారిని ఆహ్వానిస్తున్నాము.
డెబ్బై
వారిని సత్కరించవలసిందిగా పెండ్లి లచ్చయ్య గారు, శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము.
బాగా దూరంలో అవి గుచ్చుకుంటాయి. ఏం లేదు.
బాబు గిత్తల్ని ఎక్కించుకుని దించే చోట ర్యాంప్ దగ్గర ఎవరో ఆటో అడ్డు పెట్టారండి, తీయాలి త్వరగా. మన లచ్చయ్య గారు శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారి చేతుల మీదుగా సత్కరించడం జరిగింది.
ఎవరు ఎట్లయినా ఆడించేటోళ్ళు ఒక్కడేనా?
ఓకే కానీ బాబు,
ఒకని ఎట్లా ఆడే ఆడించుకుంటా ఊరికి ఆడుకు అనా? ఎవరు ఎట్లా ఆడే ఆడించుకుంటా
ఎవరి వాళ్ళే, ఎవరి టీం వాళ్ళదే, ఎవరి కాడి వాళ్ళదే, ఎవరి రాడు వాళ్ళే, అన్ని వాళ్ళే, ఎవరి వాళ్ళే.
ఓడిపోయిన వాళ్ళకి ఏమైనా ఇస్తారా ప్రైజ్?
సీట్ కూడా వాళ్ళే, ఏ కావు అన్ని వాళ్ళే.
సీకులన్నీ
జెడ్ అంతే.
బండి ఒకటేడా
ఒకటే ఒకవేళ కాడి పొరపాటున ఇరిగితే కమిటీ వాళ్ళు ఇద్దరు, కాడి ఇరిగితే ఒకవేళ కాడి కూడా వాళ్ళే తెచ్చుకోవాలి, ఇద్దరు ఓనర్లు.
ఏం తిరిగితే మంచి మన మనగానే
ఒకసారి చెప్పలేము.
తిరిగితే ఓ ఏముంది అయితే ఒకడు మంచిగా వెనక చేతులు పట్టుకొని నిలబడ్డాడుగా. ఓడరా ఏంద్రా
ఇప్పుడు చెప్పండి, లైవ్ చూస్తున్నారు, లైవ్ కట్ అవుతుందా? ఇప్పుడు మంచిగా ఉందా?
కూరలు ఆయన దేవుడు ఏడ తెచ్చుకొని తింటుర్రా? కట్టే పడ తినక ఎరగబెడుతుంది. సెకండ్ అయితే
లైవ్ చూస్తున్నారు ఇప్పుడు చెప్పండి, లైవ్ కట్ అవుతుంది ఏమన్నా?
నాలుగో జతగా చిన్నపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రావట్లేదా?
మనది లేదు, మనకేముంది, పేరేంటో కొత్త నేను.
చేస్తా చేస్తా బ్రదర్, కొద్దిగా ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ ఉంది. మనోడు స్కోర్ పెడుతుంటాడు, పిన్ చేయడం అనేది కొద్దిగా కష్టంగా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ జాతక ట్రై చేస్తా. ఈ ఒక్క జాతక అలా చూడండి.
దేంట్లో దేంట్లో నాన్న?
రాదు బ్రదర్, మేళ్లచెరువు అంటేనే మా సంగ్రహం అంటే పెద్ద జాతర బ్రదర్. ఈరోజు ఎనిమిది ప్రభల డ్యాన్స్ ప్రభ.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొడేల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి.
అవును బ్రదర్, లైటింగ్ సరిగా లేదు, రేపు సరి చేస్తారు. ఈరోజు మొదటి రోజు కాబట్టి పది క్వింటాల్ బ్రదర్ బండ వెయిట్. ఒక్కసారి చెప్తాను, మీలో అందరూ గమనించగలరు. బండ వెయిట్ పది క్వింటాలు,
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నలభై వేలు మొదటి బహుమతి,
బాబు అక్కడ తప్పుకోవాలి, మీరంతా అట్లా ఉండకూడదు అక్కడ.
నలభై వేలు మొదటి బహుమతి.
నాలుగో జత వారు రావాలండి.
పెట్ట ఐఫోన్ పెట్ట పెట్టాను, ఐఫోన్ క్లారిటీగా వస్తుంది.
ఈ మాత్రానికి ఆ ఫోన్ ఎక్కువ, ఈ మాత్రానికి ఆ ఫోన్ ఎక్కువ.
ఎంతమంది సబ్స్క్రైబర్స్
ఇరవై ఆరు వేలు
కొట్టురు? అరే ఏ ఛానల్ పేరు ఏం పేరు? Mellachervu gitthala? కొట్టు Mellachervu gitthala. యాభై వేలా? ఐదు వేలా? క్యాష్ అయితే బాగానే కానీ
పది పది.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
పది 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 కింటాలు.
నాలుగో జత వారు రావాలి.
పది పది
ఐదో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాలుగు పళ్ళకి పన్నెండు క్వింటాలు, ఆరు పళ్ళకి పద్నాలుగు ఉండొచ్చు బ్రదర్. న్యూ కేటగిరీకి పదిహేను నుంచి పదహారు.
చిన్నపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి. మీ జత ఐదు నిమిషంలో ఉన్నది.
సరే బ్రో, వెంకటరెడ్డి బ్రో నువ్వు చెప్పేసాయి. ఓకే ఓకే అవును బ్రదర్.
నాలుగు నిమిషంలో ఉన్నది.
టచ్ పళ్ళకి ఐదు, జత పళ్ళకి ఎనిమిది,
రావాలండి, నాలుగో జత వారు రావాలి.
ఆరు పళ్ళకి పన్నెండు నుంచి పదమూడు, న్యూ కేటగిరీ పదిహేను. Okay okay thank you brother Venkatareddy గారు, thank you అండి. ఆరో కాడి బ్రదర్ ఆర్కే బుల్స్. అవునవును బ్రో తెలుసు, హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ దూరంలో Hero Honda Glamour, Hero Honda Glamour bike ఉందండి. పదిహేడో తారీఖు పందెం, హైదరాబాద్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో,
మూడు నిమిషంలో ఉన్నది.
రంగారెడ్డి జిల్లా కిందకు వస్తుంది అది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొడేల అక్కిరెడ్డి గారు, కరాలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలి మీ జత. రెండు నిమిషములు ఉన్నది. ఓకే, బండ పాయింట్లో పెట్టాలండి. ట్రాక్టర్ వచ్చి.
సౌండ్ సౌండ్ తగ్గించు. మన ఛానల్లో కమ్యూనిటీ పోస్టులో చూడండి, ఎప్పుడెప్పుడు ఏ విభాగాలు అనేది. అనూష శర్మ గారు, అనూప రూప శర్మనా? ఓకే చూడండి, మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో ఎప్పుడెప్పుడు ఏ విభాగాలు, ఏ జత, ఏ తారీఖు అనేది ఉన్నాయి చూడండి.
చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలి మీ జత.
చూడరా చూడ్రి, ఖర్చు అయిద్ది మరి. మరి ఏం చేస్తాం, తప్పదు.
నాలుగో జత రావాలండి. ఐదో జతగా G R bulls Chaitanya dairy farms and V V R bulls Vemuri Chinmaiah గారు. గంట.